నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో భారీ మొత్తంలో మాదక ద్రవ్యాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. General Department of Criminal Investigation, Hawally Investigation Department మరియు కస్టమ్స్ ఇన్వెస్టిగేషన్ అండ్ రీసెర్చ్ డిపార్ట్మెంట్తో కూడిన సంయుక్త ఆపరేషన్లో జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ కస్టమ్స్ బుధవారం సాయంత్రం షువైక్ పోర్టులో ఒక పెద్ద మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను స్వాధీనం చేసుకుంది. లెబనాన్ దేశం నుంచి వస్తూ ఉన్న 20 అడుగుల కంటైనర్లోని గాజు అద్దాల లోపల అనుమానాస్పదంగా కనిపించిన కొన్ని బ్యాగులనైతే అధికారులు తనిఖీలు నిర్వహించడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి అధికారులకు నిఘా వర్గాల నుంచి సమాచారం అందింది. గాజు పలకల అంచున మనం చూసుకుంటే దాదాపు 2 మిలియన్ల క్యాప్టాగాన్ మాత్రలను అయితే దాచిపెట్టడం జరిగింది. అంటే 20 లక్షల క్యాప్టాగాన్ మాత్రలను గాజు అద్దాలు ఏవైతే ఉన్నాయో వాటి కింద అయితే దాచిపెట్టడం జరిగింది. వెంటనే స్వాధీనం చేసుకొని చట్టపరమైన చర్యలు ప్రారంభించామని చెప్పేసి తదుపరి దర్యాప్తు నిర్వహించడానికి మరియు బాధ్యులను అరెస్టు చేయడానికి కేసును మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కు బదిలీ చేసినట్లు అధికారులు తెలియజేశారు. ఈ విజయవంతమైన ఆపరేషన్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్తో సన్నిహిత సహకారం మరియు కువైట్ భద్రతా సంస్థల సంయుక్త ప్రయత్నాలను ప్రతిబింబిస్తూ ఉందని చెప్పేసి కస్టమ్స్ అధికారులు తెలియజేశారు. కువైట్లో మనం చూసుకుంటే 2 మిలియన్ల క్యాప్టాగాన్ మాత్రలు ఈ మధ్య కాలంలో దొరకడం ఇదే మొదటిసారి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.